నమస్తే ఫ్రెండ్స్, రెండవ ప్రపంచ యుద్ధానికి సంబంధించిన కారణాలు ఏంటో తెలుసుకుందాం. రెండవ ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ప్రపంచంలోని అనేక దేశాల మధ్య జరిగిన ఒక పెద్ద యుద్ధం. ఇది ప్రధానంగా జర్మనీ, ఇటలీ, జపాన్ వంటి అక్షశక్తుల మరియు France, Britain, United States, Soviet Union వంటి మిత్రరాజ్యాల మధ్య జరిగింది. ప్రధానమైన కారణాలు: మొదటి ప్రపంచ యుద్ధం యొక్క పర్యవసానాలు రెండవ ప్రపంచ యుద్ధం మీద పడ్డాయి. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీపై విధించిన కఠినమైన నిబంధనలు మరియు ఆర్థిక ఇబ్బందులు జర్మనీలో అసంతృప్తిని పెంచాయి. ఇది రెండవ ప్రపంచ యుద్ధానికి దారితీసింది. జర్మనీ యొక్క ఆక్రమణలు. జర్మనీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆస్ట్రియా మరియు చెకోస్లోవేకియాలోని కొన్ని ప్రాంతాలను స్వాధీనం చేసుకుంది మరియు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పోలాండ్పై దాడి చేసింది. ఇది ఫ్రాన్స్ మరియు బ్రిటన్ నుండి యుద్ధ ప్రకటనలకు దారితీసింది. జపాన్ యొక్క ఆక్రమణలు. జపాన్ చైనా మరియు ఆసియా దేశాలపై ఆక్రమణలు చేసింది. ఇది పసిఫిక్లో యుద్ధానికి దారితీసింది. రాజకీయ మరియు ఆదర్శపరమైన కారణాలు. జర్మనీ, ఇటలీ మరియు జపాన్ల యొక్క విస్తరణవాద మరియు యుద్ధోన్మాద ధోరణికి దోహదపడింది. ప్రపంచంలో అస్థిరతను సృష్టించింది. మిత్రరాజ్యాల కూటమి. France, Britain, United States, Soviet Union మరియు చైనా వంటి దేశాలు కలిసి అక్షశక్తులకు వ్యతిరేకంగా మిత్రరాజ్యాల కూటమిని ఏర్పాటు చేశాయి. ముఖ్యమైన సంఘటనలు: పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జర్మనీ పోలాండ్పై దాడి చేయడం, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జపాన్ పెర్ల్ హార్బర్పై దాడి చేయడం, పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే జర్మనీ సోవియట్ యూనియన్పై మళ్ళీ దాడి చేయడం, పంతొమ్మిది వందల నలభై ఐదులో హిరోషిమా మరియు నాగసాకిపై అణుబాంబులు వేయడం, పంతొమ్మిది వందల నలభై ఐదులో మిత్రరాజ్యాల కూటమి విజయం సాధించడం. ముగింపుగా, రెండవ ప్రపంచ యుద్ధం మానవ చరిత్రలో అత్యంత రక్తపాత సంఘర్షణలో ఒకటి. దీనిలో అరవై ఐదు మిలియన్లకు పైగా ప్రజలు మరణించారు. ఈ యుద్ధం ప్రపంచ రాజకీయాలకు మరియు ఆర్థిక వ్యవస్థలపై చాలా పెద్ద ప్రభావాన్ని చూపించింది మరియు ఇది ప్రపంచంలోని కొత్త శ్రేణిని సృష్టించింది.